చూడండి మేడిగడ్డ బ్యారేజ్. కాళేశ్వరం పోయిస్తుంటే మనకు మార్గ మహాదేవ్పూర్ నుంచి వస్తే మనకు ఇక్కడ మేడిగడ్డ బ్యారేజ్ వస్తుందండి. మేడిగడ్డ బ్యారేజ్ గేట్లు ఇవి, పెద్ద పెద్ద గేట్లు చూస్తానులా. ఇది కాళేశ్వరం గోదావరి, సారీ గోదావరి అండి. మేడిగడ్డ గోదావరి చూడండి వాటర్ ఎట్లున్నాయి గేట్లు. గోదావరి ఫుల్ ఉన్నది. వాడు ఎగిరిండు కదా పొంగునాశనం అక్కడ పోతుంది ఉంటుంది కూలుతుంది అని. ఎక్కడ కూలింది, ఎక్కడ ఉంది, ఎక్కడ కూలిందా? ఇది అంతేంది వాటర్ స్టోరేజ్ కాదా? అంత వాటర్ స్టోరేజ్ చూడండి ఫుల్. జై తెలంగాణ. కేసీఆర్ అంటే కేసీఆర్ అయినా కేసీఆర్. ఇగో ఇవేనండి గేట్లు. Water full Godavari full water అయినప్పుడు ఈ దిగువకు నీళ్లు వదలడానికి ఇవి గేట్లు, నెంబర్ 1 గేట్లు. చూడండి ఒకసారి గోదావరి పరిసర ప్రాంతం ఎంత ఉన్నది, ఇది ఎంత ఉన్నది, కథ ఉన్నది కాదు. నెంబర్ 1 ఖర్చు పెట్టిండే అంటే ఇప్పుడు తెలంగాణ కొంచెం పంటలు అధికంగా పండడానికి, తెలంగాణలో వాటర్ స్టోరేజ్ కావడానికి ఇదే కదా నిదర్శనం. వాడెవడు కాంగ్రెస్ వాడు అన్న కదా, కుంగింది వంగింది బొంగింది లేచింది పడ్డది అన్నది అడ్డం పడ్డది ఇడ్డం పడ్డది. శాతగానోడు ఫ్రీ పథకాలను పెట్టి జనాలు నాగం చేసుకుంటా లేనోడు ముంచుకుంటా వాడుతుంది అంటాను. కాకపోతే కేసీఆర్ ఒక 3 పొరపాట్లు అంటే అవి తెలుసుకున్నారు, ఈ కాంచి అవి జరగవు. నెక్స్ట్ మళ్ళా మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం రానున్నది. పిచ్చకుండా కాంగ్రెస్ పోతుంది. ఎందుకంటే కార్మికుని పొట్టగొట్టే వాడుకో ఎవడు బతకడు. ఇండ్లు కూడా చక్కలు, ఏది చక్కలు, అంత వేస్ట్. జై కేసీఆర్, జై తెలంగాణ, జై మేడిగడ్డ బ్యారేజ్. చూడండి ఒకసారి గోదావరి వాటర్ చూడండి, గోదావరి వాటర్ చూడండి ఒకసారి. గోదావరి ఎట్లున్నది కదా.
ఆ నుంచి మళ్ళీ అట్లా తిరిగి మళ్ళీ.
Water Godavari Medigadda barrage. Okay okay bye.